కృపగల దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదములను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తున్నాను. మా విషయాలలో మీరెంతగానో దయ చూపెట్టి ప్రభా సహాయం చేస్తున్నారు. తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన ఈ శ్రేష్టమైన పరిచర్యని ఏ విధంగా చేయాలనో మాకు నేర్పించండి ప్రభా. మీరే తండ్రి జనములను పంపండి, మీరే వారిని బలపరచండి, వారిని స్థిరపరచండి. మమ్ములను వారికి మాదిరిగా జీవించుటకు సహాయం చేయండి. శత్రువు ఎన్నో కుటుంబాలలో ప్రభా నా తండ్రి ఎన్నో నష్టాలు కష్టాలు కలగజేస్తూ ఉంది. మీ వాక్యాన్ని బోధించినటువంటి బిడ్డల మధ్యలో కలహాలు తండ్రి, పోట్లాటలు ఇవన్నీ కూడా తండ్రి కుటుంబాలలో ఐక్యత లేక ప్రేమ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి అటువంటి కుటుంబాలన్నింటినీ మీరే దర్శించి కాపాడండి. శత్రువు సిగ్గుపడినట్లుగా ప్రతి కుటుంబంలో సమాధానము నెమ్మది దయచేయండి తండ్రి. ఈరోజు విజయమ్మ గారు బయలుదేరి కువైట్ దేశం నుండి తన సొంత ఊరికి వస్తున్నారు. భారతమ్మ గారిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోనండి. మీ బిడ్డలపైన మీ కృప ఉంచి నడిపించండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. అక్టోబర్ మాసం 21వ తారీఖు 2025 మంగళవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 31వ అధ్యాయం 15వ వచనం. అతని చేతి క్రింద ఏదెను, మిన్యామీను, యేషూవ, షెమయ, అమర్య, షకన్య అనువారు నమ్మకమైన వారు గనుక యాజకుల పట్టణములందు పిన్నలవేమి పెద్దలైన తమ సహోదరులకు వంతుల చొప్పున భాగములిచ్చుటకు నియమింపబడిరి. ప్రియులారా, గమనించవలసిన వాక్యం నమ్మకమైన అనేటటువంటి మాటను ఆలోచించాలి. ఈ రోజున నమ్మకస్తులైనటువంటి వారు కనిపించడం లేదు. దేవునికి కావలసింది నమ్మకమైన వారు. ప్రియులారా, ప్రియులారా, యాజకుల పట్టణములందు పిన్న పెద్దలైన తమ సహోదరులకు వంతుల చొప్పున భాగములిచ్చుటకు నమ్మకమైన వారిని నియమింప చేశారు. ప్రియులారా, గమనించాలి, నమ్మకము అనేటటువంటిది చాలా గొప్ప కార్యం. దేవుడు నమ్మకస్తులైన వారిని ప్రభుల వారు చూస్తూ ఉన్నారు. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనములో మోషేని నా ఇల్లంతటిలో నమ్మకస్తుడని ప్రభుల వారు సెలవిచ్చారు. ప్రియులారా, గమనించవలసిన విషయం, దేవుని వాక్యము సెలవిస్తుంది, యెహోవా దృష్టికి నమ్మకముగా హిజ్కియా పనిచేస్తూ వచ్చాడు. 2వ దిన వృత్తాంతాల గ్రంథము 31వ అధ్యాయం 20వ వచనములో చెప్పబడింది, హిజ్కియా యూదా దేశమందంతటను ఇలాగు జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచూ వచ్చెను. తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్రమందు ఏమి, ధర్మమంతటి విషయమందేమి, తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను అని హిజ్కియా రాజును గురించి చెప్పబడింది. నమ్మకస్తులు వర్ధిల్లుతూ ఉంటారు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. నెహెమ్యా కాలంలో హనన్య అనే తన సహోదరుడు కూడా నమ్మకమైన మనుషుడని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి, సర్వశక్తిమంతుడైన దేవుడు కోరుకుంటున్నది నమ్మకమైన వ్యక్తులను. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మనం నమ్మకస్తులైతే, అక్కడ నెహెమ్యాతో పాటు హనన్య నమ్మకస్తుడు కాబట్టి నెహెమ్యాతో పాటు యెరూషలేమును పట్టణాన్ని కట్టాడు, నమ్మకస్తుడు. హిజ్కియా రాజు నమ్మకస్తుడు కాబట్టి అతడు దేవుని ఆశ్రయించుటలో, దేవుని యొక్క మందిర సేవలో, ధర్మమంతటి విషయంలో, ధర్మశాస్త్ర విషయంలో అతడు ప్రతి పని విషయంలో హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లుస్తూ వచ్చాడు. ప్రియులారా, దేవుని పని చేసే విషయంలో నమ్మకస్తులకు దేవుడు అవకాశాన్ని ఇస్తాడు.
మోషే నమ్మకస్తుడు కాబట్టి దేవుని ఇంట్లో 20 లక్షల మంది ప్రజలను ఐగుప్తు నుండి విడిపించి కనానుకు నడిపించుటకు దేవుడు కృప దయచేశాడు. ఈ రోజున చాలామంది దైవ సేవకుల వద్ద లక్షల లక్షల మంది ప్రజలు చేరుతూ ఉన్నారు. నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి ప్రియులారా, నమ్మకస్తులకు దీవెనలు మెండని దేవుని గ్రంథంలో రాయబడి ఉంది. ఈ రోజున నమ్మకస్తులుగా ప్రభు సన్నిధానంలో జీవిస్తూ సర్వోన్నతుడైన దేవుని సన్నిధానంలో మనము ఎదుగుటకు నేర్చుకోవాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, ఇదియుగాక గోత్రములలో 3 సంవత్సరములు మొదలుకొని అంతకు పై వయస్సు గలవారై జనసంఖ్య సరిచూడబడిన మగవారికందరికీ వంతుల చొప్పున సేవ చేయుటకై ప్రతిదినము యెహోవా మందిరంలోనికి వచ్చు వారందరికీ 20 సంవత్సరములు మొదలుకొని అంతకు పై వయస్సు గలవారై వంతుల చొప్పున సేవ చేయుటకు తమ తమ పితరుల వంశముల చొప్పున యాజకులలో సరిచూడబడిన లేవీయులకు, అనగా నమ్మకమైన వారై తమను తాము ప్రతిష్ఠించుకునిన లేవీయులకును తమ పిల్లలతోనూ భార్యలతోనూ కుమారులతోనూ కుమార్తెలతోనూ సమాజం అంతటిని సరిచూడబడిన వారికిని ఆయా పట్టణములకు చేరిన గ్రామములలో నున్న అహరోను వంశస్థులైన యాజకులకును వంతులు ఏర్పరచుటకై వారు నియమింపబడి ఉండిరి. ప్రియులరా, గమనించవలసిన విషయం, యాజకుల కుటుంబాలలో 20 సంవత్సరాలు 18 సంవత్సరాలు ఈడు కలిగిన ప్రతి వారిని వారి వారికి అప్పగించిన పనులు చేయుటకు వారిని నియమించారని వాక్యము సెలవిస్తుంది. వారి భార్యలు, వారి పిల్లలు అందరూ కూడాను ఈరోజున యాజకుని మాత్రమే కాదు, యాజకుని కుటుంబంలో భార్య, పిల్లలు అందరి విషయంలో దేవుడు శ్రద్ధ తీసుకుంటాడు. అందరి విషయాల్లో దేవుడు బాధ్యత కలిగి అందరికీ ఆయన సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఈ రోజున ప్రభు సన్నిధానంలో వాక్యాన్ని వింటున్న బిడ్డలకు, ముఖ్యంగా లేవీయులకు, దేవుని పరిచర్య చేసేటటువంటి ఆ తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అన్న చెల్లెళ్లకు నా మనవి, దేవుడు ఒక్కడు మన కుటుంబంలో లేవీయుడైతే అతని కుటుంబాన్ని అంతటినీ కూడా ప్రభుల వారు జాగ్రత్త తీసుకొని వారిని పోషించుటకు ప్రభుల వారు నమ్మకస్తుడు. బైబిలు ఆ రీతిగా సెలవిస్తుంది. తరువాత పురుషులకందరికీ, యాజకులలో పురుషులకందరికీ, లేవీయులలో వంశముల చొప్పున సరిచూడబడిన వారికి అందరికీ వంతులు ఏర్పరచుటకు నియమింపబడిరి. హిజ్కియా యూదా దేశం అంతటను ఇలాగూ జరిగించి తమ దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకమైన వ్యక్తిగాను పనిచేయుచు వచ్చెను. తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయందేమి వారు ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెనని దేవుని వాక్యము చెప్పబడి ఉంది. కాబట్టి నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యం. వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ కూడా దేవుని ఎదుట నమ్మకముగా బ్రతుకుటకు నేర్చుకుందుము గాక. ఆమెన్. ఆమెన్.